Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా ఉన్నారండి? గృహములకు చేరుకున్నారా? అనేక రకమైన పని ఒత్తిడుల నుంచి ఈ సాయంత్రకాలము అన్నీ ముగించుకొని ఎవరి గృహములకు వారు చేరుకొని, ప్రభువా నేను ఇంత కష్టపడి పని చేయడానికి మీరేనయ్యా నాకు సామర్థ్యమును దయచేసింది అని మనము మన సామర్థ్యాన్ని బట్టించి కూడా ప్రార్థించుకోవాలి. దేవుడు మన యొక్క ప్రయత్నాలన్నింటినీ కాదని మనల్ని తన చిత్త ప్రకారము నడిపించుకుంటూ ఉంటారు. అప్పుడు మనల్ని అనేక పరీక్షల గుండా ఆయన నడిపిస్తారు. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా. వారు పనుకు పెట్టు పరీక్షల యందు నమ్మకంగా విశ్వాసంతో జీవించలాగిన ప్రభు కృపను మనం ఆశ్రయించాలి. మనుషులు పైరూపము లక్ష్య పెట్టుదురు కానీ ప్రభువారు హృదయంలో లక్ష్య పెడతారు. శుద్ధ హృదయాల నిశ్చయంగా దేవుడు దయాళుడై ఉన్నారు. మనం రక్షింపబడినట్లు నీ హృదయంలో నుంచి చెడుతనమును తీసివేసుకొని ప్రభువునకు మనల్ని మనం సబ్మిట్ చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. దేవా మీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు వాడవు తండ్రి, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడవు మీరే తండ్రి. మీ యొక్క ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మీ కొరకు ఎదురు చూచు వారికి నూతన బలము దయచేయువాడవయ్యా. మీరు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడవు ప్రభువా. మమ్మల్ని బలపరుచు వాడవు తండ్రి, స్థిరపరచు వాడవు ప్రభువా. పడిపోయిన చోటే లేపి నిలవబెట్టు వాడవు. నిన్ను ఘనపరచడానికి ప్రభువా నీ బిడ్డలను ఘనపరచువాడవు అయ్యా. మా జీవితాలన్నీ మీ యొక్క చిత్తానికి సమర్పించుకుంటున్నాము, మీ చిత్తానికి లోబడుతున్నాం ప్రభు అని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారు ఏదో ఏదైనా విషయంలో ఈరోజు పడిపోయి ఉండవచ్చు, త్రొట్టుపాటుకు గురి అయి ఉండవచ్చు, పాపమునకు చెడుతనమునకు ఒకవేళ చెవి యొగ్గి ఉంటే ప్రభువా మా యొక్క హృదయంలోని సరి చేసుకుంటున్నాం ప్రభువా అని దీన మనసుతో అడుగుతున్నారు ప్రభువా, సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడ మీ సహాయం అనుగ్రహించండి, క్షమించండి ప్రభువా. మా హృదయాల శాంటిఫికేషన్కు సహాయం చేయండి తండ్రి. వాక్యమును ఉదక స్థానంలో ప్రభువా అనుదినము మేము పరిశుద్ధపరచబడటానికి సహాయం చేయండి. పరిశుద్ధత లేకుండా నా దేవుని నేను సమీపించలేను కనుక నా యొక్క హృదయమును ప్రభువా ప్రతి చీకటిని ప్రతి మలినమును తీసివేసి హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా పవిత్రపరచండి తండ్రి. అయ్యా బలహీన స్థితిలో ఉన్న వారిని బలపరచండి. మరణశయ్యపై ఉన్న వారిని ప్రభువ జీవములోనికి దాటించండి. శారీరక అనారోగ్యంతో ఉన్నవారికి ప్రభువ నయమాను వలె పసిపిల్ల శరీరం వచ్చినట్లుగా ఆశీర్వదించండి. అలర్జీస్తో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి. మీరు మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతాయి, సమస్తము చక్కబడతాయి ప్రభువా. సహాయం చేయండి అయ్యా. లేవనెత్తండి ప్రభువా. అయ్యా, దరిద్రతలో ఉన్న వారిని, పేదరికంలో ఉన్న వారిని విడిచిపెట్టువాడవు కాదయ్యా. బీదలను పింట కుప్పల మీద నుంచి పైకెత్తువాడవు ప్రభువా. అయ్యా, అప్పుల సమస్యలతో ఉన్నవారిని ఆ యొక్క కట్ల నుండి, కాడి నుంచి, ఆ యొక్క రుణ బాధ నుంచి, బానిసత్వం నుంచి వారిని తొలగించండి. వారి కట్లను విప్పండి, వారి కాడిని విరగ్గొట్టండి ప్రభువ. ఆశీర్వాదములతో వారిని దీవించండి, ఆశీర్వదించండి. అయా, మూయబడిన గర్భముతో ఉన్న ప్రతి తల్లి రోదనను ప్రభువ వింటున్న దేవుడు ప్రభువ. శ్రేష్టమైన సంతానము వారికి దయచేయండి ప్రభువ. సంతులేని దానిని ఇల్లాలుగాను, గుర్రాలుగా ఉన్న వారి అనేక కుమారులకు కుమార్తెలుగా, తల్లినిగాను చేసే దేవుడవయ్యా. అయ్యా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి ప్రభువ. ఎంతోమంది తమ కుటుంబాల పోషణ కొరకై ప్రభువ క్యాంప్స్కు వెళ్ళి ఉంటున్నారు, వేరే దేశాలకు వెళ్ళి ఉంటున్నారు ప్రభువ. వారి చేతి కష్టార్జితమును దీవించండి. వారికి వారి పనుల్లో ప్రశాంతంగా పని చేసుకోవడానికి కావలసిన వాతావరణాన్ని దయచేయండి. ఎంతోమంది స్త్రీలు ఉన్నారు ప్రభువ. వారి మీద ఎటువంటి చెడు దృష్టి పడకుండా ప్రభు, వారి యజమానులకు, యజమానురాళ్లకు ప్రభు వారి యందు జాలి కలిగినట్లుగా అధికారుల హృదయములు తిప్పండి ప్రభు. ఎంతోమంది జాబ్స్ చేస్తున్న చోట్ల అబ్యూస్కి గురవుతున్నారు ప్రభు. వారి యొక్క అధికారుల హృదయాలను మార్చండి ప్రభువ. ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు అయ్యా. రాజుల హృదయములు కాలువల వలె తిప్పు, నీకు అసాధ్యములైన లేదు అయ్యా. ఎన్నో కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య డివోర్స్తో ఉన్న వారు ఉన్నారు ప్రభు. అనేక శోధనల గుండా బాధపడుతూ బిడల కొరకు తండ్రి నలిగిపోతున్న వారు ఉన్నారు. అటువంటి వారి హృదయాల్లో క్షమా హృదయాన్ని దయచేయండి ప్రభు. మీ ప్రేమను దయచేయండి ప్రభు. కుటుంబాలను కట్టండి తండ్రి. శాంతి సమాధానము ఆ గృహంలో కుమ్మరించండి. వారి బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న యవ్వన బిడ్డలు జాబ్స్ కొరకు వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు. వారి ప్రయత్నాలను ఆశీర్వదించండి ప్రభు. మంచి కెరియర్ను వారికి దయచేయండి ప్రభువా. నీ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. సంఘాలను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. సంఘ కాపులను పడగొట్టవలనని చేసినటువంటి అనేకమైన సతాను శోధనలు లయము చేయండి ప్రభువ. దొంగ బోధకులు, అబద్ధ ప్రవక్తలు బయలువెళ్ళి ఉన్నారు ప్రభువ. విశ్వాసుల విశ్వాసము చెడగొట్టుటకు తండ్రి గొర్రె చర్మము ధరించిన తోడేళ్ల వంటి వారు ఉన్నారు ప్రభువ. మీ యొక్క బిడ్డలను మీరే రక్షించండి. నశించిపోతున్న అనేక ఆత్మలు రక్షింపబడలాగున విస్తారమైన మీ కోత కోయుటకు పనివారిని, నమ్మకమైన పనివారిని సిద్ధము చేయండి ప్రభువ. పిలుపు ఉన్న ప్రతి ఒక్కరూ వాడబడుటకు సహాయం చేయండి తండ్రి. ధైర్యముతో తండ్రి అభిషేకించండి ప్రభువ.
కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రభువ. ఈ దినమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువ. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి మీ ముఖ దర్శనము దర్శించుకొనుటకు వేకువనే లేచి మరొక మంచి రోజులోనికి మేము ప్రవేశించినట్లుగా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.